క్యాన్సర్ రోగులకు చేస్తున్న సేవలకు గాను ఆయన మనందరికీ సుపరిచితమే. ఆయనే నోరి దత్తాత్రేయుడు గారు. కేంద్ర ప్రభుత్వం ఆయన సేవల్ని గుర్తించి Padma Bhushan అవార్డుకు ఎంపిక చేసింది. ప్రస్తుతం నోరి దత్తాత్రేయుడు గారు మనతో ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఈ గుర్తింపు ఎలా అనిపిస్తుంది, ఇన్నేళ్ల ప్రస్థానంలో తనను కదిలించినటువంటి అంశాలేంటో. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సో ముందుగా మీకు మా తరపున, ఈటీవీ ప్రేక్షకుల తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Padma Bhushan ఇప్పుడు నిజంగా అంటే మీ ఒక్కళ్ళకే కాదు, మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం తెలుగువారిగా. ఎలా అనిపిస్తుంది ఈ సంతోషం?
Thank you అమ్మా, thank you for the time. Padma Bhushan రావటం చాలా ఆనందంగా ఉంది నాకు. బట్ మన దేశంలో మన గవర్నమెంట్ నేను చేసిన సేవలకి, ట్రీట్మెంట్లకి, patient care అవన్నీ గుర్తించి ఈ ఇది Padma Bhushan ఇవ్వటం అనేది ఎంతో ఆనందకరమైన. ఎప్పుడు మనకి అవార్డులు వచ్చినప్పుడు ఎస్పెషల్లీ నాకు మనకి ఛాలెంజెస్ కూడా చూడాలి.
అవును,
ఈ ఛాలెంజెస్ ఏంటంటే ఒక రకమైన మన క్యాన్సర్ ట్రీట్మెంట్లో అద్భుతమైన ఇన్నోవేషన్లు చేశాను, ట్రీట్మెంట్ కనుక్కున్నాను, వరల్డ్ వైడ్ రికగ్నిషన్ తెచ్చుకున్నాను, అంతా ఏ దేశానికి వెళ్ళినా కూడా. అటువంటి అప్పుడు ఇటువంటి వచ్చినప్పుడు ఇంకా ఏం చేయగలం మన రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకి, మన దేశానికి ఏం చేయగలం క్యాన్సర్లో అని కూడా ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుంటూ ఉండాలి మన మైండ్. అందుకని నేను తప్పకుండా ఈ అవకాశాన్ని వాడుకుని మన రాష్ట్రాల్లో, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో, ఇండియాలో కూడా క్యాన్సర్ కేర్ని ఇంప్రూవ్ చేసేందుకు గట్టిగా ప్రయత్నిస్తాను. మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు సో మన నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు నాకు, అడ్వైజర్ కింద అపాయింట్ చేసినారు. సో మన తెలుగు వారందరికీ కూడా క్యాన్సర్ మీద అవగాహన పెంచడం, కొత్త కొత్త ట్రీట్మెంట్లు ఉన్నాయా లేవా అని చూడటం, రివ్యూలు చేయటం, ఇవన్నీ చేసి క్యాన్సర్ కేర్ని ఎన్హాన్స్ నెక్స్ట్ స్టెప్కి పట్టుకెడదామని ప్రయత్నాలు చేస్తున్నాను.
ఏపీ తెలంగాణ రెండింటికి కూడా మీరు సలహాదారుగా ఉన్నారు. సో ప్రధానంగా మీరు ఏ విషయాన్ని ఇక్కడ గుర్తించారు? ఎందుకంటే క్యాన్సర్ కేసులు క్రమంగా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా పెరుగుతున్నాయి. వీటికి ప్రధానమైన కారణాలు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏ విషయాల్ని మీరు గుర్తించారు?
ఏ విషయం అంటే మనకి ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాలమ్మా, క్యాన్సర్లో మన రాష్ట్రాల్లోనూ మన దేశంలో కూడా sixty to seventy percent of cancers are preventable, tobacco related చూసుకోండి, సెవెంటీ పర్సెంట్ ప్రివెంటబుల్ అంటే they are not prevented yet. ఎందుకంటే మన హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఇంకా అంతగా పైకి తీసుకెళ్ళటం లేదు ఇంకా.
అందుకని నేను ఒక పంచామృత్ సొల్యూషన్ అని ఒకటి పంపించాను సెంటర్ కూడా. ఈ రకంగా చేస్తే మీకు క్యాన్సర్ని కంట్రోల్ చేసే అవకాశం దొరుకుతుంది. ఇది మేము అమెరికాలో డెబ్బై ఐదేళ్ల క్రితం చేసాం. ఇక్కడ వాటిని అమలు చేయండి అని రెండు రాష్ట్రాలకి, తర్వాత సెంటర్కి కూడా పెట్టాను. ఐదులో నెంబర్ వన్ ఏంటంటే మేక్ క్యాన్సర్ అదే నోటిఫైబుల్ డిసీజ్. ఏమిటి దానివల్ల ఉపయోగం ఏంటి? నోటిఫైబుల్ డిసీజ్ అంటే ఏమిటంటే క్యాన్సర్ ఏ క్లినిక్లో, ఏ రేడియాలజీ సెంటర్లో, ఏ నర్సింగ్ హోమ్లో, ఏ చిన్న హాస్పిటల్లో క్యాన్సర్ డయాగ్నోజ్ అయినా అది state department of health report చేయాలి. ఆన్లైన్ చేస్తే ఎన్ని నెంబర్లు ఉన్నాయని తెలుస్తుంది మనకి.
అవును.
అన్ని సెంటర్లు చేయాలి, అది మ్యాండేటరీ మాకు అమెరికాలో. దానివల్ల ఉపయోగం ఏంటంటే మనకి కరెక్ట్ నెంబర్లు వస్తాయి. దాని తర్వాత ఏమిటంటే ఒక చిన్న కోవిడ్ ఎగ్జాంపుల్ తీసుకోండి. కోవిడ్ మళ్ళీ వెనక్కి వెళ్తే అందరికి భయం వేస్తుంది.
అవును.
అది ఎగ్జాంపుల్ ఏం చేసింది, దాన్ని కంట్రోల్ చేశాము ఇండియాలో అని మనకు పెద్ద క్రెడిట్ ఉంది ప్రపంచంలో. క్యాన్సర్ కోవిడ్ని బాగా కంట్రోల్ చేశాము. ఎలా చేయగలిగామంటే దాన్ని నోటిఫైబుల్ డిసీజ్ చేసాం.
చేసాం.
సో ఇప్పుడు అదే ఎగ్జాంపుల్, నోటిఫైబుల్ డిసీజ్ చక్కగా పనిచేస్తుంది. మాకు అమెరికాలో డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తుంది. అది చేయండి అని నెంబర్ వన్. రెండవది ఏంటంటే ఒక క్యాన్సర్ అట్లాస్ అని తయారు చేయండి. అట్లాస్ అంటే ఏంటి, ఒక బుక్లెట్, బైబుల్ లాగా. దానికి సోర్స్ ఏమిటంటే మనకి ఆరోగ్యశ్రీ, ఇక్కడ రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రాజెక్ట్ ఉంది. అందులో డేటాబేస్లో అన్ని కేసులు మనం డబ్బులు ఇచ్చింది గవర్నమెంట్ కట్టింది కదా, సబ్సిడీ కేర్.
అవును సార్.
అలాగే ఆంధ్రాలో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఉంది. ఆ డేటాబేస్కి కరెక్ట్ చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది, అథెంటిక్ ఇన్ఫర్మేషన్. అందు ఎందుకంటే ninety percent of the cases are covered wherever cancer is treated, they paid the money. So అది data is available in the computer. దాని ప్రకారం ఒక ఒక డిరెక్టరీ అనండి, అట్లాస్ అనండి, బైబుల్ అనండి, ఏమన్నా అనండి, తయారు చేస్తే మీకు డేటా అంతా అథెంటిక్గా వస్తుంది కంప్యూటర్లో. సో ఇది లైక్ ఏ రోడ్ మ్యాప్. ఇది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ అప్గ్రేడ్ చేస్తుంది. ఈ మూడోది ఏంటంటే కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ పెట్టమన్నాను. అందులో కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఎందుకు పెట్టాలి అంటే ఈ మన ఎన్జిఓలు ఉన్నారు, మంచి పని చేస్తారు. వాళ్ళకి మొబైల్ స్క్రీనింగ్ వ్యాన్స్ ఉంటాయి, అన్ని ఊళ్ళకి తీసుకెళ్తారు, స్క్రీనింగ్ చేస్తారు. వాళ్ళ రిపోర్ట్ వాళ్ళ దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఉండదు, గవర్నమెంట్కి ఉండదు.
ఉండదు,
ఎందుకంటే వాళ్ళ సెంటర్కి హెల్త్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయాల్సిన అవకాశం అవసరం లేదు వాళ్ళకి.
అవసరం లేదు.
ఈ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఏం చేస్తుందంటే ఆ డేటా అంతా కలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఎవరైతే బలానా ఊళ్ళో వెళ్ళి మొబైల్ స్క్రీనింగ్ చేసి రెండు వందల మంది మూడు వందల మందిని చేస్తే ఒక రిపోర్టు ఆన్లైన్ వాళ్ళకి వెళ్ళాలి, గవర్నమెంట్కి వెళ్ళాలి.
ఇంకోటి ఏం జరుగుతుందంటే బాగా అందరూ మంచి హృదయంతోనే స్క్రీనింగ్లు చేస్తారు అన్ని ఊళ్ళలో. బట్ వీడు చేసిన స్క్రీనింగ్ వాడు ఏ ఊళ్ళో చేశారో వాడికి తెలియదు, వాడు చేసింది ఈ ఊళ్ళో తెలియదు. ఈ సెంట్రల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏం చేస్తుంది, అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది. ఇంకా ఫోర్త్ ఏమిటంటే మనకి ఈ ఆరోగ్యశ్రీ డబ్బులు ఇస్తారు కదా, అప్పుడప్పుడు పేమెంట్ ఇచ్చినా కూడా బట్ ఇస్తారు వాళ్ళు.
అవును సార్.
అందులో ట్రీట్మెంట్ is included. మీరు ఎక్కడన్నా వెళ్ళి మాస్టెక్టమీ లేకపోతే లారింజెక్టమీ చేసుకుంటే దానికి సబ్సిడైజ్ ట్రీట్మెంట్ ఇస్తారు వాళ్ళు. అందులో ఏం రికమెండ్ చేశానంటే నేను ప్రివెన్షన్ కూడా పెట్టమన్నాను. ఇప్పుడు ప్రివెంటివ్ టెస్ట్ ఉన్నాయి మనకి, మెమోగ్రామ్ ఉంది, సర్వికల్ ప్యాప్స్మీర్ ఉంది, పిఎస్ఏ టెస్టింగ్ ఉంది.
అవును సార్.
అవి కూడా ఇంక్లూడ్ చేస్తే ప్రజలకి కష్టం లేకుండా వెళ్ళి చేయించుకుంటారు.
అవును, టెస్టులకు అయ్యే ఖర్చుల వల్ల చాలా మంది వెళ్ళడానికి ఇష్టపడరు.
టెస్ట్లుగా ట్రీట్మెంట్ మీద పెట్టే డబ్బులు ఇంపార్టెంటే, బట్ దాన్ని ఎక్కువ మంది ట్రీట్మెంట్కి వెళ్ళకుండా చేయాలంటే మీరు ప్రివెన్షన్ స్క్రీనింగ్లకు కూడా డబ్బులు ఇవ్వండి. ఇంకా ఐదోది ఏంటంటే ఇక్కడ అక్కడ కూడా ఆంధ్ర తెలంగాణలో కూడా కొన్ని కొన్ని not included కొన్ని హై ఎండ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. రేడియేషన్లోను, సర్జరీలో రోబోటిక్ సర్జరీ అని, ఇమ్యూనోథెరపీ అని, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, ఇవి కూడా వన్ బై వన్ ఇంక్లూడ్ చేసేందుకు ప్రయత్నించాను. ఎందుకంటే కొన్ని అంత ట్రీట్మెంట్ ఇస్తాం, మీరు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి వేరే స్టేట్కి వెళ్ళాలంటే బాగుండదు, వేరే హాస్పిటల్కి వెళ్ళమని.
అవును, వెళ్ళరు.
సో అవన్నీ కాకుండా ఒక కాంప్రహెన్సివ్గా ప్యాకేజీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేయండి. దాంతో ఈ పంచామృత సొల్యూషన్ బాగా పనిచేస్తుందని చెప్పి ఇవన్నీ నేను అమెరికాలో వాడినవి ఎప్పుడో యాభై ఏళ్ళ క్రితం వాడినవి. అక్కడ నెంబర్లు తగ్గించుకుంటూ వచ్చా. ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గిస్తుంది నెమ్మదిగా, రాకుండా వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి ప్రివెన్షన్ చేసి ఎర్లీ డిటెక్షన్ చేసి స్క్రీనింగ్ చేస్తే నెంబర్లు తగ్గుతాయి.
సార్, అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా ఏఐ వినిపిస్తుంది. మీరు కూడా క్యాన్సర్లో ఏఐ రిలేటెడ్ చికిత్సల్ని ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తారని తెలిసింది మాకు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? క్యాన్సర్ రిలేటెడ్గా ఏఐ ఎంతవరకు వర్కౌట్ అవుతుందంటారు?
A I is going to change the paradigm. It will be paradigm shift in onco in cancer. Example ఏంటంటే మీకు బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకుంటే రేడియాలజీ వాడు రిపోర్ట్ చదువుతాడు, చూస్తాడు, స్కాన్లు చూస్తాడు, ఎక్స్రేలు, మ్యామోగ్రామ్. అందులో ఒకప్పుడు మిస్ అవ్వచ్చు. ఇది దాన్ని ఏఐ అప్లై చేస్తే ఏం చేస్తుందంటే ఈ మన మన బ్రెయిన్ పవర్కి లేని పవర్ దానికి ఉంది. ఉండి కొన్ని కొన్ని ఏరియాస్లో ఇదేంటి ఇక్కడ రెండు వెసల్స్ వంకరగా ఉన్నాయి, ఇక్కడ కొంచెం క్యాల్సిఫికేషన్ ఉంది అని అది చూస్తుంది, మనం చూడలేము. దానికి ఎందుకంటే దాని డేటాబేస్లో మిలియన్స్ ఆఫ్ కేసెస్ ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని కంపేర్ చేసుకుంటూ పోతుంది, ఇది ఇదే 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 అని. అది ఇచ్చే రిపోర్ట్ మోర్ అథెంటిక్ ఏఐ ఇచ్చేది. So detection of cancers will be done much earlier than humanly possible or radiologically possible. But most important thing మన ఫిజిషియన్స్, పబ్లిక్ అందరూ అండర్స్టాండ్ చేసుకోవాల్సింది, A I is only a co-pilot, not the pilot. Pilot is still the physician. So don't make the co-pilot into pilot. అది మన హ్యూమన్ ఇంటెలిజెన్స్, డిఫరెన్షియల్ డయాగ్నోస్ ఇవన్నీ జరుగుతుంటే అదే సపోర్ట్ చేస్తుంది.
మీ వ్యక్తిగత విషయానికి వస్తే కృష్ణా జిల్లా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి, అప్పట్లో వైద్య విద్య అనేది ఇప్పుడున్నంత విరివిగా లేదు. సో ఎంతో కష్టపడితే సీట్లు రావడం చాలా ఇబ్బందికరం. మధ్యతరగతి కుటుంబం కాబట్టి కష్టం ఏమన్నా అలాంటివి ఎప్పుడైనా ఎదురైందా?
అది అందరికీ ఉంటుందమ్మా. నా స్టోరీ is not unique. ఎవరి స్టోరీ వాళ్ళకి యూనిక్ అయినా కూడా అందరూ కష్టాలు ఉంటే, మీరు మధ్యతరగతి అన్నారు, మాది మధ్యతరగతి కాదు, ఇంకా కింద తరగతి. సో కష్టాలు పడి పైకి వచ్చాము. ఫ్యామిలీ సపోర్టు, మా ఫాదరు చిన్నప్పుడే పోయారు, మా మదరు అందరినీ పైకి తీసుకొచ్చింది. మా బ్రదర్స్ వన్ బై వన్ ఒకడు పైకి వెళ్ళిన తర్వాత రెండో వాడు పైకి తీసుకొచ్చారు అందరినీ. So family ties, family help, family support, family affection ఇవన్నీ బాగా ఉన్నాయి మాకు.
సార్, నోరి దత్తాత్రేయుడు గారు అనగానే మాకు ముందు గుర్తొచ్చేది క్యాన్సర్. మీ పేరుతో సినానం లాగా అనిపిస్తుంది మాకు. అంతమంది పేషెంట్స్కి మీరు చికిత్స చేశారు, కానీ ప్రతి ఒక్కళ్ళకు కూడా వాళ్ళ లైఫ్లో ఒక్క కేసు చాలా స్పెసిఫిక్గా ఉంటుంది. మీ లైఫ్లో, మీ జర్నీలో అలాంటిది ఏంటి?
చాలా ఉన్నాయమ్మా కేసులు. ఒక ఆంకాలజీ వాడు ఇన్నాళ్ళు ప్రాక్టీస్లో ఉంటే, ఎస్పెషల్లీ నేను పెద్ద హాస్పిటల్, వరల్డ్ ఫేమస్ హాస్పిటల్లో ఉన్నాను నేను, స్లోన్ క్యాటరింగ్ న్యూయార్క్. వచ్చే వాళ్ళు అన్ని కేసులు కాంప్లికేటెడ్ కేసు, అందరూ వదిలేసి వస్తూ ఉంటాయి. అందుకని మేము చాలా ఇండివిజువల్గా వాళ్ళ ట్రీట్మెంట్ డెవలప్ చేసి ఇస్తాం. ఆరు నెలలు ఏడాది కన్నా ఉండవు, ఎందుకు ఇంటి ఇంటికి వెళ్ళి మందులు వేసుకో చాలంట. అటువంటి మేము వాళ్ళకి పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు ఇచ్చినప్పుడు ఉన్నాయి. ఇజ్రాయెల్ నుంచి ఒక పేషెంట్ వచ్చింది, లండన్ వెళ్ళింది. అక్కడ పెడితే వాళ్ళు అమ్మ నీకు మేమేం చేయలేము అని చెప్తే అక్కడికి వెళ్ళండి, డాక్టర్ నోరి దగ్గరికి వెళ్ళండి అమెరికాలో. సో వచ్చింది. నాకు ఆడికి స్పెషలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చాం. చాలా అద్భుతమైన మా ఫ్యూచర్ టెక్నాలజీ వాడతాం అక్కడ. ఇప్పుడు అందరూ అన్ని హాస్పిటల్లో ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ వాడితే మేము ట్వంటీ ఫార్టీ సిక్స్ టెక్నాలజీ వాడతాం, రాబోయే టెక్నాలజీ. వాడి క్యాన్సర్ నయమైంది, క్యూర్ అయింది. ఎవ్రీ ఇయర్ ప్యాప్ స్మీర్కి వస్తుంది, మళ్ళీ అన్నీ నెగిటివ్గా ఉన్నాయి. నెగిటివ్గా ఉన్నాయి. నాకు నన్ను పిలుస్తూ ఉంటుంది రమ్మని ఇజ్రాయెల్కి. ఈ ఎవ్రీ ఇయర్ నాకు న్యూ ఇయర్ గ్రీటింగ్ కార్డ్ పంపిస్తుంటుంది. పంపించి మొన్న లాస్ట్ ఇయర్ గ్రీటింగ్ కార్డులో Doctor Nori, we are celebrating forty forty two years of wedding anniversary this year అన్నప్పుడు you will be gratified. అరే I did something good as a as an oncologist అని ఆనందపడతాం మనం.
అంటే రెగ్యులర్ ట్రీట్మెంటే కాదు, కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని మీరు క్యాన్సర్ పేషెంట్స్కి అందుబాటులోకి తీసుకొచ్చారు, ఎన్నో కొత్త థెరపీస్ని తీసుకొచ్చారు.
సో ప్రతిసారి ఒక కొత్త థెరపీ మీద వర్క్ చేసినప్పుడు ఎలా అనిపిస్తుంది? సక్సెస్ అండ్ ఫెయిల్యూర్స్ అనేవి అంటే వేరే డిపార్ట్మెంట్స్ వేరు, కానీ when it comes to the doctor ఒక లైఫ్ మీద డిపెండ్ అవుతుంది. సో అది ఎంత స్ట్రెస్ ఇస్తుంది?
అదే అది special feeling, especially addressing for oncologist, it's a special feeling because this is you are dealing with human life. You are dealing with human life. What you do will change, uh, make or break their life. So you, whatever you do, you have to be very careful and uh, apply it uh, very diligently. And if you need more help from other uh, specialties, take help, but make sure you provide a customized treatment for that patient. Then the result will be good.
Covid తర్వాత లంగ్ క్యాన్సర్ ఇన్సిడెంట్స్ ఎక్కువ బయటపడ్డాయి అనేది మనకి స్టాటిస్టిక్స్ చెప్తుంది. కోవిడ్ వల్లే అని కొంత వాదన ఉంది, కాదు ఇప్పుడు స్క్రీనింగ్ వల్లే అనేది ఒక వాదన ఉంది. మీరు దేనితో ఏకీభవిస్తారు? ఏమంటారు దీనిపైన?
అది కోవిడ్ వల్ల వచ్చింది లంగ్ ఫైబ్రోసిస్, లంగ్ ఇన్ఫెక్షన్ కొంతమందికి రిజాల్వ్ అవ్వలేదు. దాని దానివల్ల క్యాన్సర్ వచ్చిందని చెప్పడం కష్టం, unless they have pre existing smoking history ఉండి already cancer in the developing stages, అది బయటపడుతుంది, గట్టిగా బయటపడుతుంది. బట్ ఏదైనా కూడా కేర్ఫుల్గా ఉండాలి. If you have history of smoking, COVID or no COVID, be careful, go for screening and stop smoking first.
ఒకసారి వ్యాధి వస్తే మనం సంపాదించేది ఆగిపోతుంది అండ్ మనం సంపాదించింది మొత్తం డిసీజ్ కోసం ఖర్చు పెట్టాలి. సో ఈ అవగాహన ఎందుకని మనలో రావడం లేదనుకుంటున్నారు? ఎలా తీసుకురావచ్చు?
ఇది యూనివర్సల్ కేర్ ఇంప్లిమెంట్ చేయాలి. Patient should not be burdened of selling their home, selling property to provide for money for the treatment. It's it's not ethical. So ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కొన్ని ఇంకా ఎన్హాన్స్ చేయాలి. ఈ ఆరోగ్యశ్రీ లైక్ పూర్వం లేదు, కరెక్ట్. ఇప్పుడు ఈ మధ్యన వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి అది that itself is a good thing.
ఈ మధ్య యాడ్ చేశారు.
ఆరోగ్యశ్రీలో indications పెంచాలి, ప్రివెంటివ్ ఆస్పెక్ట్ కూడా ఇంక్లూడ్ చేయాలి, లేని ఏరియాస్ కూడా కవర్ చేయాలి with good technology, good faculty, good treatment పెంచితే అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అప్లై చేయొచ్చు. అక్కడ they will have more access, they are affordable and accessible. ఈ కార్పొరేట్ వాళ్ళు కూడా కొంచెం రేట్లు తగ్గించడం, కొంచెం సర్వీస్ ఓరియంటెడ్గా డైల్ పెట్టుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ ప్రజలకు బాగా పనికొస్తుంది.
క్యాన్సర్ చికిత్స ఇంకా పనిచేయదు అనుకున్నప్పుడు మనం వెళ్ళేది హాస్పైస్కి. సో ఈ హాస్పైస్ ట్రీట్మెంట్స్ చాలా ఖరీదుగా మారుతున్నాయి, చాలామంది ఎఫర్ట్ చేయలేకపోతున్నారు. అంటే చివరి దశలో ఉన్న వాళ్ళకి పెయిన్లెస్గా వాళ్ళ లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువ ఇది ఉపయోగపడుతుంది. ఇలాంటి హాస్పైస్ ట్రీట్మెంట్స్ని ఇంకా గవర్నమెంట్ సెక్టర్లో తీసుకురావాల్సిన అవసరం ఏ మేరకు ఉంది? యూఎస్ లాంటి కంట్రీస్లో వీటిని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
యుఎస్లో మాకు హాస్పిస్ కేర్ ఉంటుందమ్మా, చాలా ఉన్నాయి సెంటర్లు, కొన్ని గవర్నమెంట్ స్పాన్సర్డ్, కొన్ని ప్రైవేట్ కూడా.
ఇక్కడ కూడా ఇరవై ఏళ్ల క్రితం ఇప్పుడు చూస్తే హాస్పిస్ సెంటర్లు బాగా వచ్చినాయి, పాలియేటివ్ అండ్ పెయిన్ సెంటర్స్, కొన్ని ఇన్ పేషెంట్స్, కొన్ని అవుట్ పేషెంట్స్.
అవును.
దానికి కూడా మనం ముందుకు తీసుకెళ్ళేట్టుగా చేయాలి. అక్కడ మాకు palliative and pain post graduate course ఉంటుంది మెడికల్ స్కూల్లోనూ, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్. ఇక్కడ కూడా అలాంటిది పెట్టాలి మెడికల్ కాలేజీ. అప్పుడు అందులో కూడా సెంటర్స్ వస్తాయి, అందులో కూడా డాక్టర్లు ఉంటారు, క్వాలిఫైడ్ డాక్టర్స్, మనకి ప్రజలకి సేవ చేయగలిగాం అంటారు. ఇప్పుడు ఏమిటంటే క్యాన్సర్లో if you can prevent it, prevent it. If you can treat it early stage one two and three, cure them, treat them. If you cannot do that, give them good palliation. ఈ మూడు కంటిన్యూస్గా పోతూ ఉండాలి. ఇప్పుడు లక్కీగా ఏమిటంటే మనకి స్టేజ్ త్రీ అండ్ ఫోర్ చాలా భయంకరంగా ఉండేది పూర్వం, దానికి ట్రీట్మెంట్ ఏమి ఉండేది కాదు. ఇప్పుడు మాలిక్యులర్ అంకాలజీ, ఇమ్యూనోథెరపీ వచ్చిన తర్వాత ఈ ఈ అడ్వాన్స్ క్యాన్సర్ కూడా కంట్రోల్ చేసే అవకాశం వచ్చింది మనకి. అందుకనే మాకు ఇప్పుడే రిలీజ్ చేసాం లాస్ట్ వీక్ అమెరికాలో, about seventy five percent of all cancers of all stages are living longer than ten years. దానికి కారణం ఏంటంటే ఇవన్నీ awareness, early detection, screening and treating of advanced cancers with new techniques, molecular treatment, molecular oncology and immunotherapy.
సరే, అంటే మనం ఇప్పటిదాకా డిసీజ్ వచ్చిన దాకా స- సంగతి మాట్లాడుకున్నాం, రాకుండా స్క్రీనింగ్ కూడా మాట్లాడుకుంటున్నాం. కానీ రాకుండా ఉండేందుకు వ్యాక్సినేషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికీ కూడా వ్యాక్సినేషన్ విషయంలో చాలా మిత్స్ ఉన్నాయి. ఇవి నిజంగా మిత్సేనా, లేదంటే దాని వెనకాల నిజం కూడా కొంత ఏమైనా ఉందా?
Myth is a myth. We cannot support myth, misinformation. Cancer for cervical cancer vaccination is hundred percent effective.
ఉమ్.
ఇది ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్ కాదు, టెన్ ఇయర్స్ కాదు, ఫర్ ట్వంటీ ఇయర్స్ రీసెర్చ్. అమెరికాలో, యూరప్లో, ఆస్ట్రేలియాలో అన్ని చోట్ల this is being done routinely. ఇప్పుడు చాలా మటుకు నేను ఇండియా వచ్చినప్పుడు చూస్తే చాలామంది ఎన్జిఓలు they are doing camps to vaccinate girls.
అవును.
I I really applaud them for doing that. ఇంకా మోర్ అవేర్నెస్, మోర్ యాక్సెసిబిలిటీ రావాలి వ్యాక్సిన్. అది మిత్ అయితే అది దాంట్లో మిస్కన్సెప్షన్ ఏమీ లేదు. ఇది hundred percent effective. Just like polio vaccine తీసుకుంటే you can forget about polio.
polio. అవును.
ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకుంటే cervical cancer, you can forget about cervical cancer. Hope makes them live longer. It's always hopeful.
Um.
And then go for a second opinion if you are not getting good answer. ఒక డాక్టర్ దగ్గర ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అది మా కామన్ అమెరికాలో. ఇక్కడ భయపడతారు, అది తప్పది. మీకు నచ్చకపోతే ఇంకో డాక్టర్కి వెళ్ళండి. అది నా message. Second opinion is okay.
And doctor should not feel different, patient should not feel shy.
Cancer వ్యాధి వస్తే ఒక ఆశతో జీవించండి. మీకు నమ్మకం కలిగించేలాంటి వైద్యుడి దగ్గరికి వెళ్ళండి. ఒకరు కాదు, సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి. అక్కడ కాదు, ఇంకో చోటుకు వెళ్ళండి. మొహమాట పడొద్దు. వైద్యులు కూడా ఈ విషయాన్ని మరోలా తీసుకోవాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ చికిత్స ఉంది, ఏ దశలో అయినా ఇప్పుడు జీవిత లైఫ్ స్పాన్ని పెంచే అవకాశం ఉంది అంటున్నారు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారు. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.